అన్నీ వచ్చేసి 1000కి 3 ఉంటాయి అనమాట. ఈచ్ వచ్చేసి 330 ఉంటుంది.
ఓకే,
బాగుంటాయి మేడం ఇవన్నీ.
3 తీసుకోవాలండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
బ్రాండ్ సింగిల్ అయినా తీసుకోవచ్చు మేడం, సింగిల్ అయినా తీసుకోవచ్చు. 330 ఉంటుంది.
ఇది కూడా 250 ప్రైజేనా?
బాగుంది. యా, ఇది పెద్ద సైజ్ 250.
ఓకే.
బడ్జెట్ దుపటాస్ 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 300 వరకు ఉంటాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసి మనం 1300.
ఇది 13
దీని ప్రైస్ వచ్చేసి 1400. దీని ప్రైస్ వచ్చేసి 1300. ఇది వచ్చేసి 1250 ఉంది. ప్రైస్ వచ్చేసి 1500. మీకు యోగ్ పార్ట్లో కూడా చాలా ట్రెడిషనల్.
టెంపుల్స్కి అట్లా వేసుకోవడానికి బాగుంటుందండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఓకే, బాగుందండి ఇది కూడా.
1250 ప్రైస్లో మేడం ఇది. అండ్ దుపట్టా చూసినట్లయితే ఫ్లోరల్ దుపట్టా
దుప్పట్టా 1600కి వచ్చేస్తుందండి. 1850లో వచ్చేస్తుందండి ఇది.
వచ్చేసి 1350.
1750లో వస్తుందండి.
యా, కాటన్లో అంటే 350 అట్లా ఉంటాయి. చాలా బాగుంటాయి. యూఎస్ కస్టమర్స్ అయితే ఇదన్నీ 550.
550. ఓకే, 650లోనే వస్తుంది.
యా, ఇది వచ్చేసి 650 మేడం. యా,
హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. So చూసారు కదా, ఆల్రెడీ ప్రోమో కలెక్షన్ అయితే అద్దరిపోయింది. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు branded kurtis, leggings and dupattas everything share చేస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి మనం చిట్టి కలెక్షన్స్లో ఉన్నామండి. వీళ్ళ స్టోర్ వచ్చేసి ఉప్పల్లో ఉంటుంది. ఉప్పల్లోని స్వరూప్ నగర్ కాలనీలో రోడ్ నెంబర్ 4లో అయితే ఉంటుంది. మీకు Google map links, location, everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే ఒకసారి కనుక్కొని వచ్చేసేయండి. సో ఇక్కడ మనకి మామూలుగా బయట మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే ప్రతి కుర్తీ పైన అన్నింటిపైన కూడా ఒక 500, 300, 400 అట్లా మినిమం తక్కువ ప్రైస్ అయితే ఉందండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అంతా చూసేద్దాం. మరి ఈరోజు మనకి కలెక్షన్ చూపించడానికి మనతో పాటు సౌమ్య గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
మా వ్యూయర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు ఈరోజు?
ఈరోజు అయితే కుర్తా బాటమ్ సెట్స్ చూపిస్తున్నానండి. లేటెస్ట్ ట్రెండీ collection చూపిస్తున్నాను.
ఓకే, 3 పీస్ sets చూపిస్తున్నారు.
Yeah, 3 piece sets, top bottom dupatta ఉంటాయి.
okay ఓకే,
దీంట్లో వచ్చేసి ఇప్పుడు అన్ని ట్రెండింగ్ అండి. ఆలియా కట్ ఇలాంటివన్నీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి షిఫాన్ దుపట్టా ఉంటుంది. మీకు యోగ్ పార్ట్ చూసినట్టయితే ఆలియా కట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందన్నమాట.
ఆలియా కట్ వచ్చేసి
ఇది లావెండర్ కలర్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట.
ట్రెండింగ్. అవును. ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 1300.
1300లో వచ్చేస్తుంది. ఓకే
నెక్స్ట్ వచ్చేసి కాటన్ మేడం. చూడండి, ఫ్రాక్ టైప్ ఉంటుంది. యోగ్ పార్ట్లో చూసినట్టయితే చూడండి కాలర్ నెక్ వచ్చేసి అంత వర్క్ ఉంటుంది.
okay
ప్రీమియం కాటన్ అనమాట ఇది. చాలా బాగుంటుంది.
okay
దుపట్టా కూడా లెంతీ దుపటాస్ ఉంటాయి వీటన్నింటికి. అండ్ బాటమ్ వచ్చినట్టయితే ఇట్లా వస్తుంది అనమాట.
okay.
దీని
సైడ్ కట్స్ వద్దు అనుకుంటే ఇట్లాంటి ప్రిఫర్ చేయొచ్చండి మీరు, కట్స్ లేకుండా ఉంటాయి.
యా, కలీ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట అంతా.
ఓకే, 1400లో వచ్చేస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి 1400. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి, చాలా ట్రెండింగ్ ఉంది.
ఇది నాకు బాగా నచ్చిందండి డిజైన్.
ఇంతకుముందు బ్లాక్ కలర్ ఉండే అండి, ఇప్పుడు వచ్చేసి ఇది కొత్త కలర్ లాంచ్ అయింది.
ఓకే, మంచి మిర్రర్ వర్క్ వచ్చింది, డిఫరెంట్గా ఉందండి.
చాలా బాగుంది. ఫ్లవర్ అండ్ యా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇదంతా థ్రెడ్ వర్క్ ఉంటుంది, పోదు కూడా. షిఫాన్ దుపట్టా, దీనికి యా బ్రష్ వర్క్ ప్రింట్ ఉంటుంది అంతా పెయింటింగ్తో.
దుప్పట్ట కూడా చాలా లెంత్ దుప్పట్టాస్ వచ్చాయండి. ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1300.
ఓకే, ప్రతి డ్రెస్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నామండి, మీకు షాపింగ్ ఈజీ అయిపోతుంది. ఊరికే కలెక్షన్ కాకుండా ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాం, మీరు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకోవచ్చు కూడా.
నెక్స్ట్ చూడండి, ఇది లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, గేరా ఉంటుంది, చాలా ప్రీమియం అండి. అండ్ యోక్ పార్ట్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో.
ఓకే,
అండ్ కింద కూడా మీకు ఇట్లా కట్ వర్క్తో ఉందన్నమాట.
చాలా బాగుందండి, వర్క్ ఇచ్చారు. గేరా కూడా చాలా ఎక్కువ వచ్చేసింది.
చాలా బాగుంది, లెంత్ ఉంటుంది.
మంచి కాటన్ అండి ఇది.
దుపట్టా కూడా చాలా లెంత్ దుపట్టా.
ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2200.
ఓకే,
ఇది ఒకటండి లావెండర్ కలర్, బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది వైట్ కలర్తో. అండ్ చూడండి ఇదంతా మీకు పర్ల్ వర్క్తో ఉంటుంది.
పర్ల్ వర్క్ ఇచ్చారు. ఓకే
అండ్ కాలర్ నెక్ ఉండి షిఫాన్ దుపట్టా ఉంటుంది, షిబోరి దుపట్టా.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1250 ఓన్లీ.
ఓన్లీ 1250 అండి. ఇదైతే చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది ఇది.
ఇది ఒక కలర్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్ మేడం ఇది. దుపట్టా చూడండి మీకు అంతా వర్క్తో ఫినిషింగ్ ఉంది.
బాగుంది.
యోక్ పార్ట్ అంతా ఇట్లా బటన్స్తో హైలైట్ అయింది. అండ్ ఇక్కడ చూసినట్టయితే కట్ వస్తుంది మేడం, కట్ వస్తుంది.
ఓకే, సైడ్ కట్స్ వచ్చాయండి దీనికి.
యా, ఇక్కడ మీకు బాటమ్ కూడా కాంట్రాస్ట్ బాటమ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1500.
1500కి వచ్చేస్తుంది. ఓకే, సో మీకు డ్రెస్ గురించి ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా ప్రోడక్ట్ చూపించి ప్రైస్ మెన్షన్ చేస్తున్నాము, ఎందుకంటే వీడియోలో ఎక్కువ కలెక్షన్ చూపించడం కోసం.
యాక్చువల్గా ఇది ఒకటి రోమన్ సిల్క్లో చాలా బాగుంటుంది.
ఓకే, బాగుందండి.
దుపట్టా చూడండి ఎంత బాగుందో, ఆర్గంజా దుపట్టా. మీకు యోక్ పార్ట్లో కూడా చాలా ట్రెడిషనల్గా బాగుంటుంది.
టెంపుల్స్కి అట్లా వేసుకోవడానికి బాగుంటుందండి.
ఇక్కడ యోక్ పార్ట్లో కూడా సేమ్ దుపట్టాతో ప్యాచ్ వర్క్ ఇచ్చారు.
ఓకే, దీని మ్యాచింగ్ ఇచ్చారు.
యా,
సేమ్ మనం కస్టమైజ్ చేయించుకున్నట్టుగా ఉందండి ఈ డ్రెస్ అయితే, రెడీమేడ్ అయినా కూడా.
ఇది వచ్చేసి 1350 ప్రైస్ మేడం.
ఓకే, ఈ డ్రెస్సెస్లో సైజెస్ ఎలా ఉంటాయండి?
సైజెస్ వచ్చేసి M to XXL అయితే ఒక చార్ట్ ఉంటుంది madam. And 3 to 5XL కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
okay ఓకే, 5XL వరకు కూడా ఉంటాయి.
5XL వరకు కూడా దొరుకుతాయి. అవి different prints and different prices ఉంటాయి.
okay, trial ఉందా అండి? Trial.
Yeah, trial room facility ఉంది మేడం, మనం ఎన్నైనా ట్రయల్ చేసి చూసుకోవచ్చు.
ఓకే, స్టోర్ విజిట్ చేసి మీరు ట్రయల్ చేసుకోవచ్చండి. చాలా షాప్స్లో ఏంటంటే మనకి ట్రయల్ ఆప్షన్ ఇవ్వరు, బట్ ఇక్కడ మనకి ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చిన సైజ్ తీసేసుకోవచ్చు.
సెట్స్లో ఏంటంటే మేడం బాటమ్ ఇష్యూస్ అవుతున్నాయి అనమాట.
అవునవును.
సో దానికోసం ట్రయల్ చేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్ కోసం అయితే చాలా బాగుంటుంది.
ఓకే, బాగుందండి ఇది కూడా, అద్దరిపోతుంది అసలు ఇంకా.
ఇదంతా నీట్ ఫినిషింగ్ వర్క్ అనమాట, మగ్గం వర్క్ ఉంటుంది, హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా.
ఓకే, దుప్పట్టా హైలైట్ అండి.
దుపట్టా చూసినట్టయితే బనారస్ దుపట్టా. ఇప్పుడు వచ్చే డ్రెస్సెస్ అన్నిటికీ దుపటాస్ బాగుంటున్నాయండి.
దుప్పట్టాస్ కామన్. అవును, ఇప్పుడు మనం చూసిన అన్ని డ్రెస్సెస్కి దుప్పట్టా హైలైట్ అండి, బాగున్నాయి,
నెక్స్ట్ ఆలియా కట్లో మేడం, ఇది చాలా ప్రీమియం క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్ కోసం అయితే చాలా బాగుంటుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ చూడండి గేరా ఎంత పెద్దగా ఉందో.
చాలా బాగా ఇచ్చారండి.
అండ్ దుపట్టా చూసినట్టయితే ఇలా ఉంటుంది, కాటన్ చిన్న బూటీతో ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది.
మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఇట్లా ట్రై చేస్తాం.
దీని ప్రైస్ వచ్చేసి 2000 madam.
ఓకే Okay, 2000లో వచ్చేస్తుంది.
Top bottom dupatta ఉంటుంది. 2000లో మంచి పీస్ మేడం ఇది.
ఓకే
ఇట్లా 1250 ప్రైస్లో మేడం ఇది.
ఓకే
చూడండి ఇది వచ్చేసి రోమన్ సిల్క్ అంటారు. అండ్ విత్ లైనింగ్ ఉంటాయి మేడం,
ఓకే, ఇప్పుడు మనం చూసిన డ్రెస్సెస్ మ్యాక్సిమం అన్నిటికీ లైనింగ్ ఉన్నాయి.
మ్యాక్సిమం లైనింగ్స్ ఉంటాయి. కాటన్ వాటికి కొన్నిటికి ఉండవు అనమాట.
ఓకే
అండ్ దుపటాస్ చూసినట్టయితే ఇట్లా హైలైట్ అయితే ఓన్లీ దుపట్టా గ్రాండ్ ఇస్తారు, టాప్ అంతా నీట్ సింపుల్గా ఇస్తారు.
ఓకే ఓకే, ఆఫీస్ వేర్కి కూడా ఇలాంటివి బాగుంటాయండి, డిగ్నిఫైడ్గా ఉంటాయి.
బాటమ్ వచ్చేసి యా, మన దగ్గర ఇవే కాకుండా ఆఫీస్ వేర్ కోసం కుర్తా బాటమ్ సెట్స్ సింపుల్వి కూడా ఉంటాయి మేడం.
ఓకే, దీనికి ఐరన్ కూడా అవసరం లేదండి, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
650 నుంచి స్టార్ట్ అయ్యి. యా, ఇది వచ్చేసి బనారస్ కాన్సెప్ట్లో చాలా బాగుంది.
ఓకే.
యోక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. అండ్ దుపట్టా చూసినట్లయితే ఫ్లోరల్ దుపట్టా చూడండి, చాలా బాగుంటుంది.
దుపట్టా. ఓకే. ఈ దుపట్టాస్ మనం వేరే డ్రెస్సెస్కి కూడా పేర్ చేసుకోవచ్చండి.
సెటప్ చేసుకో.
అన్నీ అలా ఉన్నాయి మనకి మోడల్స్.
అవును. యా, దీని ప్రైస్ వచ్చేసి 2800 మేడం.
ఓకే. 2800.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి Rama green parrot green colour combination చాలా బాగుంది. వీనెక్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందన్నమాట.
ట్రెండింగ్. అవును.
వర్క్ కూడా నాట్ వర్క్తో చాలా సింపుల్ నీట్గా ఉంది. అండ్ దుపట్టా చూడండి, 2 కాంబినేషన్లో ఉంది.
దుపట్టా బాగుంది. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 1600.
ఓకే. 1600కి వచ్చేస్తుందండి.
And next peach and wine కాంబినేషన్లో మేడం, ఇది కూడా నీట్గా ఉంటుంది. పార్టీ వేర్ కోసం సింపుల్గా ట్రెడిషనల్ అకేషన్స్కి చాలా బాగుంటుంది.
ఈ వర్క్స్ అయితే మనం బయట మగ్గం వర్క్స్ చేయించుకున్నట్టుగా ఉన్నాయండి. ఫినిషింగ్ అన్నీ కూడా చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
దీని ప్రైస్ వచ్చేసి 1850 మేడం.
ఓకే. 1850లో వచ్చేస్తుందండి ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి 1350 రేంజ్లో చాలా బ్యూటిఫుల్ పీస్ అండి.
ఓకే.
1350 ఓన్లీ. ఎంత బాగుందో, డిగ్నిటీగా ఉంటుంది చూడండి, స్టిఫ్గా ఉంది.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
అండ్ దుపట్టా చూసినట్టయితే కూడా ఫ్లోరల్ దుపట్టా, యోక్ పార్ట్ ఒక్కటి హైలైట్ చేశారు మేడం. అండ్ కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 1350.
1350కి వచ్చేస్తుందండి ఇది.
నెక్స్ట్ వచ్చేసి కాటన్లో ఇప్పుడు సమ్మర్ కోసం అయితే కాటన్ చాలా పోతున్నాయండి. ఇది వచ్చేసి ఫ్రాక్ లుక్ ఉంటుంది అంతా, ఫ్రాక్ టైప్ వచ్చేసి సింపుల్గా నీట్గా ఉంటాయి.
ఓకే. ఇంట్లో డైలీ వేర్కి కూడా ఇలాంటివి చాలా బాగుంటాయండి. కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మనం, ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు ఇలాంటివి వేసుకుంటే.
ఈ కాటన్ ఏంటంటే 60-60 కాటన్ అంటారు మేడం, చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే.
మనం ఎక్కువ గంజి అలాంటివి పెట్టని అవసరం ఉండదు.
పెట్టకుండా ఈజీ మెయింటెనెన్స్. మనం వాషింగ్ మిషన్లో వేసి కూడా వాష్ చేసేసుకోవచ్చు వీటిని.
యా,
ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
దీని ప్రైస్ వచ్చేసి 1350 మేడం.
1350.
నెక్స్ట్ ఇది ఒకటి కలీ ప్యాటర్న్లో మేడం, ఫ్రాక్ లుక్ ఉంటుంది.
ఓకే.
మీకు చూసినట్టయితే నీట్గా బటన్స్తో వచ్చి బాటమ్ కూడా ఇట్లా సెల్ఫ్ వస్తుంది.
మంచి కాటన్ అండి ఇది కూడా.
And Dupatta.
Okay. Bottom and dupatta same కాంబినేషన్లో ఇచ్చారు.
yeah, ఇది వచ్చేసి 1500 price madam.
ఓకే. Okay.
Ash and white combination చాలా బాగుంది ఇది కూడా.
చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్రాక్ టైప్లోనే వీనెక్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
మీకు నెక్ ప్యాటర్న్లో చూసినట్టయితే ఇట్లా వర్క్ ఉంటుంది. అండ్ దుపట్టా చూసినట్టయితే ఇలా.
బాగుందండి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మనకి.
యా, మీకు లేస్తో, వైట్ లేస్తో మొత్తం నీట్గా ఎండింగ్ ఇచ్చాడు అనమాట ఫినిషింగ్లో.
ఓకే.
చాలా బాగుంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి 1750.
ఓకే. ఇవన్నీ కూడా కాటన్లో అండి ఇప్పుడు మనం చూస్తున్నవి.
ఇవన్నీ కొంచెం ప్రీమియం కాటన్స్ అనమాట. ఇది వచ్చేసి మల్ కాటన్ అంటారు మేడం.
ఓకే. చాలా సాఫ్ట్ ఉందండి అసలు.
చాలా డిజైనర్ పీస్ అనమాట. లోపల లైనింగ్ కూడా పెద్దగా ఇస్తారు. అండ్ ఫ్రాక్ కూడా అంతే గేరాతో చాలా గేరా ఉంటుంది మేడం.
ఓకే.
మనం స్టిచ్ చేయించిన ప్యాటర్న్లో ఉంటుందన్నమాట.
వర్క్ కూడా చాలా బాగుందండి, నీట్గా
బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2100 ఓన్లీ. చాలా సింపుల్ పార్టీస్కి కూడా మనం కవర్ చేయొచ్చు ఇలాంటివి.
వేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే.
దుపట్టా కూడా ఎంత నీట్గా లెంత్ ఉంటుందన్నమాట.
ఓకే. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
2100 మేడం.
2100.
యా, ఇవేంటంటే కలెక్షన్ రెగ్యులర్గా ఇవే కాకుండా మన దగ్గర వీక్లీ వీక్లీ కొత్త కలెక్షన్ అండ్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మేడం.
ఓకే. చేంజ్ అవుతుంటాయి. ఓకే. మీకు వాట్సాప్ గ్రూప్స్ అట్లా ఏమైనా ఉన్నాయండి?
గ్రూప్స్ ఉన్నాయి, కాకపోతే రెగ్యులర్గా అయితే ఉండవు మేడం.
ఓకే. ఎక్కువ ఆఫ్లైనే ప్రిఫర్ చేసేది
మేము ఏంటంటే ఇన్స్టాలో ఇన్స్టాలో అప్డేట్స్ ఇస్తుంటాం కొత్త కలెక్షన్ రాగానే.
ఓకే. ఓకే.
ఇది హ్యాండ్లూమ్ కాటన్ మేడం. మీకు ఇది వచ్చేసి కలంకారీ దుపట్టా ఉంటుంది. యోగ్ పాట్లో చూసినట్టయితే ఇదే కలంకారీ ప్యాచ్ ఇచ్చారు.
ఓకే.
సెల్ఫ్ బాటమ్ వస్తుంది అనమాట. ప్రీమియం అనమాట. హ్యాండ్లూమ్ చాలామంది హ్యాండ్లూమ్ ఇష్టపడుతుంటారు. ఇదిగోండి 1750 దీని ప్రైస్. మంచి ట్రెడిషనల్ కలర్ కూడా ఇది.
ఓకే. 1750లో వస్తుందండి.
యా, ఈ దుపట్టాకే చాలా పడుతుంటుంది మేడం యాక్చువల్గా.
అవును.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో కలీ ప్యాటర్న్.
ఓకే.
గేరా చూడండి ఎంత పెద్ద గేరా ఉందో. అండ్ ఇవన్నీ మనం స్టిచ్ చేయించుకుంటే ఆల్మోస్ట్ స్టిచ్చింగ్కే 1200 1300 ఉంటుంది మేడం.
డబుల్ కాస్ట్ అయిపోతుందండి. అవును, ఫ్యాబ్రిక్ కాకుండా స్టిచ్చింగే మనకి డ్రెస్ ప్రైస్ అవుతుంది.
యా, 1900 దీని ప్రైస్. వీనెక్ కాన్సెప్ట్లో వచ్చింది మేడం.
ఓకే.
అండ్ ఇదంతా పర్ల్ వర్క్ వచ్చిందనమాట.
పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు సింపుల్గా, బాగుంది.
దీంట్లో M to XXL sizes ఉన్నాయి మేడం. ఇంకా 3 to 5XL అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
నెక్స్ట్ ఆలియా కట్లో ఇది ఒకటి మేడం, చాలా ట్రెండింగ్ ఉంది ఇదైతే. చాలా పీసెస్ సేల్ చేసాం. చూడండి ఎంత యూనిక్గా ఉందో.
ఓకే.
అండ్ మీకు ఇక్కడ ఒక పెద్ద ప్రింటెడ్ ఫ్లవర్ వచ్చింది and Alia cut pattern. Dupatta చూసినట్టయితే మొత్తం ప్రింటెడ్ దుపట్టా ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంది ఈ పీస్ కూడా.
బాగుందండి. బాటమ్ వస్తుంది కదండి దీనికి.
బాటమ్ కూడా సెల్ఫ్ బాటమ్ ఉంటుంది మేడం బ్లాక్లో. 1500 ఓన్లీ ప్రైస్ అండి. చాలా బాగుంది 1500లో.
ఓకే. 1500లో వచ్చేస్తుందండి ఇది.
ఫ్రాక్ టైప్ ఉంటుంది, మళ్ళీ చూడడానికి ఫ్రాక్ లుక్ ఉంటుంది. ఆలియా కట్ ప్యాటర్న్ అనమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నాను మేడం. ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ నైటీస్ ఉంటాయి చూడండి.
ఓకే.
ఇవి వచ్చేసి 550 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం ప్రీమియంలో అయితే.
నైటీస్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైస్? 550 నుంచి ఉంటాయి. ఓకే.
కాటన్లో అంటే 350 అట్లా ఉంటాయి.
ఓకే.
చూడండి ఇది వచ్చేసి బాడీ స్మోకింగ్ ఉంటుంది అనమాట మొత్తము. మీకు లెంత్ కూడా మంచి లెంత్ ఉంటాయి.
బాగుందండి.
ఇవన్నీ ఏంటంటే షింక్ అవ్వడం, ఫేడ్ అవ్వడం అట్లా ఉండవు మేడం.
ఓకే.
చాలా బాగుంటాయి. యూఎస్ కస్టమర్స్ అయితే రెగ్యులర్గా ఇవి తీసుకొని వెళ్తుంటారు అనమాట మనకి.
ఇవి ఏ సైజ్ నుంచి ఉన్నాయండి?
ఇవి వచ్చేసి M to 3XL వాళ్ళ వరకు ఫిట్ అవుతాయి అనమాట.
3XL వరకు ఉంటాయి. ఓకే.
నెక్స్ట్ దీంట్లో చూడండి.
మామూలుగా ఇంత సన్న నైటీస్ మనకు అసలు కనిపించవండి, అన్ని జంబో నైటీస్ ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇది బాడీ ఫిట్టింగ్ కూడా ఉంది మనకి.
యా చూడండి. నెక్స్ట్ దీంట్లో కలర్స్ చాలా బాగుంటాయి మేడం.
ఓకే.
రేర్ కలర్స్ అనమాట ఇవన్నీ.
స్లీవ్స్ ఇట్లా ఉంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుందండి, ఎల్బో స్లీవ్స్ కాకుండా. బాగుంది.
నెక్స్ట్ ఇది ఒక కలర్.
ఓకే.
ఇది వచ్చేసి 550 ఉంటుంది మేడం.
ఓకే. ఇప్పుడు మనం చూసే రేంజ్ ఎంత అండి?
ఇదన్నీ 550.
550ఏనా?
యా, దీంట్లో కలర్స్ అనమాట.
ఓకే. నైస్ అండి.
ఇవే కాకుండా చాలా కలర్స్ అయితే వస్తుంటాయి మేడం దీంట్లో.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రౌండ్ నెక్ ప్యాటర్న్. ఇది డిఫరెంట్ ప్రైస్ మేడం. ఇది వచ్చేసి 890 MRP ఉంటుంది. ఇది వచ్చేసి L XL వాళ్ళకైతే ఫిట్ అవుతుంది అనమాట. ఇది బ్రాండెడ్ అనమాట, షాందార్ బ్రాండ్, చాలా ప్రీమియం రేంజ్ అనమాట ఇది.
ఓకే.
ఇది పెద్ద పెద్ద షోరూమ్స్లో అట్లా దొరుకుతుంది.
మనం రెగ్యులర్ వాష్ చేసినా కూడా ఇవి ఏం అవ్వవండి, ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా బాగున్నాయి, మిషన్ వాష్కి కంఫర్టబుల్.
యా, మెషిన్ వాష్లో వేసినా మనకు పాడవవు అనమాట. దాంట్లోనే light colour chart
okay. So వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. ఇంకా స్టోర్కి వస్తే చూడొచ్చండి మీరు అవన్నీ.
ఉంటాయి మేడం. ఇవే కాకుండా యా
మేము వీడియోలు ఎంత అవుతుందని కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాం. ఇదిగోండి మంచి బ్లూ కలర్ అనమాట.
ఓకే.
ఇవేంటంటే వీక్లీ వీక్లీ వస్తుంటాయి మేడం కలెక్షన్.
స్టాక్ కొత్త స్టాక్ వస్తుంటుంది.
యా, మంచి మెరూన్ కలర్.
దీంట్లో ఏంటంటే ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర మెటర్నిటీ వేర్ కోసం.
ఓకే.
సేమ్ ఇదే బ్రాండ్లో ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయి. అవి కూడా L, XL, XXL sizes ఉంటాయి అన్నమాట.
ఓకే,
చూడండి మంచి కలర్స్ ఇవన్నీ. యోక్ పట్లో చూడండి మంచి నీట్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
బాగుంది. రెగ్యులర్గా చూసే నైటీస్ డిజైన్స్ లాగా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్నీ కూడా.
యా, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ మేడం.
అండ్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మనకి నైటీస్లో.
ఇది డిజిటల్ ప్రింట్లో చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, కలర్ కూడా బాగుంది.
రేర్ కలర్స్ అనమాట. ఇలాంటివి తక్కువ దొరుకుతాయి మేడం మార్కెట్లో కూడా మీకు. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట.
అండ్ ఇది కూడా చాలా బాగుంది.
ఇవి డ్రెస్సెస్లోనే కాకుండా ఇప్పుడు నైటీస్
చెప్పాలంటే అసలు డిజైనర్ వేర్ నైటీస్ అండి ఇవి. మనం రెగ్యులర్గా ఇంట్లో ఎప్పుడు వేసుకున్నా కంఫర్టబుల్గానే ఉంటాయి.
కాటన్ పైన ఇదంతా చికెన్ కర్రీ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి 1470 MRP ఉంటుంది మేడం. యాక్చువల్ స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి దీనిపైన డిస్కౌంట్ కూడా ఉంటుందన్నమాట.
ఓకే,
అండ్ దాంట్లోనే ఇది ఒక కలర్ అనమాట.
సో నైటీస్ పైన మనకి డిస్కౌంట్ ఉంది కదా.
యా ఉంటుంది మేడం.
ఓకే, ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇవి లాంగ్ గౌన్స్ వేసుకున్నట్టే ఉన్నాయండి మనకి, నైటీస్ లాగా కాకుండా.
నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఇది ఒకటి మేడం.
ఓకే,
అన్నీ యూనిక్గా ఉంటాయి madam pieces.
chicken curry work Pattern లాగా ఉంది ఇది మనకి.
నెక్స్ట్ చూడండి ఇది కాటన్ మేడం, చాలా బాగుంటుంది. ప్రీమియం కాటన్ అనమాట. మీకు అంతా ప్రింట్ ఉంటుంది ఇట్లా. యోక్ పట్లో చూసినట్టయితే ప్రీమియం కాటన్ మేడం.
ఓకే,
ఇవి అంత తొందరగా పాడవవు కూడా అసలు.
బాగుంది. ఇవి ఏ ప్రైస్ రేంజ్లో అండి?
ఇది వచ్చేసి 970 MRP ఉంటుంది మేడం.
ఓకే, 970 ఉంటుంది. మీకు డిస్కౌంట్ కూడా ఉంటుందండి వీటిపైన.
యా చూడండి ఇవన్నీ పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అనమాట.
స్టోర్కి వస్తే చెప్తారు డిస్కౌంట్ ఎంత అనేది. ఓకే,
చాలామంది ఇలాంటి కలర్స్ ప్రిఫర్ చేస్తుంటారు. ఇది వచ్చేసి స్పన్ మేడం, స్పన్ మెటీరియల్.
పనులు.
ఇవేంటంటే ఏ సీజన్లో అయినా మనకు కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. సమ్మర్లో అయినా వింటర్లో అయినా. ఇదొక
ఓకే.
బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి డబుల్ స్మోకింగ్లో మేడం. మనం ఇందాక చూసింది ఫ్రంట్ సైడ్ ఓన్లీ స్మోకింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇట్లా బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, డబుల్ స్మోకింగ్ అనమాట.
ఓకే, ఇప్పుడు ఎక్కువ యంగ్ గర్ల్స్ అందరూ ఇవే ప్రిఫర్ చేస్తున్నారండి.
యా, డ్రెస్ వేసుకున్నట్టే ఉంటుంది మేడం.
మనకి డ్రెస్ ఫీల్ లాగా ఉంటుంది అన్నమాట. ఇవి వేసుకుంటే బయట తిరగవచ్చు.
ఇది వేసుకుని మనం బయటికి కూడా వెళ్ళవచ్చు.
మనం షాపింగ్కి అట్లా ఏదైనా కూరగాయలకు అట్లా వెళ్ళాలన్నా కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి.
యా
చక్కగా నైటీతోనే వెళ్ళిపోవచ్చు మనం. ఇది ఏ రేంజ్లో ఉందండి ప్రైస్?
చూడండి ఇది వచ్చేసి 650 మేడం.
650లోనే వస్తుంది.
యా బాగుంటుంది.
ఓకే, డ్రెస్ తీసుకున్నా ఇంకా ఎక్కువ ప్రైస్ అవుతుందండి.
ఇది వచ్చేసి ML XL వాళ్ళకి ఫిట్ అవుతుంది.
ఇట్లా లాంగ్ గౌన్ మనం తీసుకున్నా 1000 అవుతుంది ఈజీగా. చక్కగా ఇది నైటీ కమ్ డ్రెస్ అలా యూజ్ చేసుకోవచ్చు.
యా దీంట్లో ఇది ఒక కలర్ మేడం.
ఓకే,
అండ్ next వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్. ఇట్లా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటాయి మేడం. ఇంకా ఇవే కాకుండా మన దగ్గర జ్యోతి కాటన్ నైటీస్ 350 నుంచి స్టార్ట్ అయ్యి అవి కూడా 500 వరకు ఉంటాయి, జంబో సైజ్ వరకు ఉంటాయి అనమాట.
చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఓకే.
అండ్ నైట్ సూట్స్ కూడా ఉంటాయి మేడం వీటితో పాటు మన దగ్గర. నైట్ సూట్స్, నైట్ వేర్కి రిలేటెడ్ అన్నీ ఉంటాయి అనమాట. ఇంకా డైలీ వేర్ కుర్తీస్ చూద్దాం మేడం. ఇవన్నీ వచ్చేసి 1000కి 3 ఉంటాయి అనమాట.
ఓకే.
ఈచ్ వచ్చేసి 330 ఉంటుంది.
ఓకే,
బాగుంటాయి మేడం ఇవన్నీ.
3 తీసుకోవాలండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
బ్రాండ్ సింగిల్ అయినా తీసుకోవచ్చు మేడం, సింగిల్ అయినా తీసుకోవచ్చు. 330 ఉంటుంది. దీంట్లో వచ్చేసి S to XXL size ఉంటాయి. క్వాలిటీ పరంగా అండ్ డైలీ యూస్ కోసం చూడండి ఎంత కంఫర్ట్ ఉంటాయి.
చాలా బాగుంటాయి.
సైజెస్ కూడా బిగ్ సైజే ఉంటాయి మేడం.
డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి ఇవి బాగుంటాయండి కంఫర్టబుల్గా అండ్ లో ప్రైస్.
యా లెగ్గిన్స్ పైకి అట్లా మనం పేరప్ చేసుకోవచ్చు.
3 వస్తాయి 1000కి.
ఇదిగోండి చూడండి దీంట్లో అన్ని ప్రింట్స్ మేడం. ఇవన్నీ చాలా బాగుంటాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి మేడం. చాలా యా, 1000కి 3 అనమాట.
సో ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ అంతా 1000కి 3 పీసెస్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ 330 ఈచ్ పడతాయి.
ఓకే.
సింగిల్ అయినా తీసుకోవచ్చు, 1-2 పీసెస్ అయినా తీసుకోవచ్చు మేడం.
ఓకే. సైజెస్ ఉంటాయండి వీటిలో?
సైజెస్ వచ్చేసి M to XXL sizes ఉంటాయి.
ఓకే.
చూడండి, మంచి మంచి కలర్స్ ఉంటాయి.
బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయి.
దీంట్లో కూడా వీక్లీ వీక్లీ ప్రింట్స్ అయితే డిఫరెంట్ వస్తుంటాయి.
ఫ్రెష్ స్టాక్ వస్తూ ఉంటుంది. ఓకే.
ఎవ్రీ వీక్ వస్తుంటాయి మేడం న్యూ స్టాక్ అయితే. దీంట్లో ఏంటంటే కొన్ని రేయాన్ ఫ్యాబ్రిక్, కొన్ని కాటన్. ఇదిగోండి, ఇది వచ్చేసి కాటన్ ఉంది.
ఓకే.
ఇట్లా లెగ్గిన్స్ పైకి, ప్లాజోస్ పైకి, లెగ్గిన్స్ పైకి, ప్లాజోస్ పైకి చాలా బాగుంటాయి మేడం.
హై నెక్ వచ్చి బాగుందండి.
ఇవి కంఫర్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇది ఒకటి
ఓకే.
చూడండి, మంచి ప్రింట్స్. ఈ ఒక పార్ట్ అంతా ఇట్లా సింపుల్గా ఉంటుంది, నీట్గా.
ఓకే. ఈ కలెక్షన్ అప్డేట్స్ అన్నీ కూడా Instagram చేస్తూ ఉంటారండి?
Instagram లో స్టాక్ వచ్చిందని అప్డేట్ మాత్రం ఇస్తాం మేడం మేము.
ఓకే.
ఇంకా మన దగ్గర వచ్చేసి లెగ్గిన్స్ ఉంటాయి మేడం. లెగ్గిన్స్ ఏంటంటే టూ సైజెస్ ఉంటాయి ఇవి.
ఓకే.
చూడండి, ఇది వచ్చేసి XL, XXL వాళ్ళకి ఫిట్ అవుతుంది మేడం. అండ్ దీంట్లో ఇంకొకటి చిన్న సైజ్ ఉంటుంది, అది వచ్చేసి SM వాళ్ళకి ఫిట్ అవుతుంది.
ఓకే.
యాంకిల్ లెంత్ ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటుంది మేడం,
ఓకే.
స్ట్రెచబుల్ ఉంటుంది, దొరికిపోతాయి.
టాప్స్ బాటమ్స్ అన్నీ కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు.
యా, ఇవే కాకుండా ఇది వచ్చేసి 250 మేడం, యాంకిల్ లెంత్ ఉంటుంది, 250 అనమాట.
మళ్ళీ 2-3 షాప్స్ తిరగకుండా ఒకే దగ్గర మన షాపింగ్ అయిపోతుంది. ఓకే.
క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. మా దగ్గర రెగ్యులర్గా ఇవి చాలామంది తీసుకుంటున్నారు. కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది.
250. ఇది కూడా 250 ప్రైజేనా?
యా, ఇది పెద్ద size 250, Up to XXL వాళ్ళ వరకు ఫిట్ అవుతుంది మేడం.
Okay.
అండ్ నెక్స్ట్ ఇవే కాకుండా మన దగ్గర దుపటాస్ కూడా ఉంటాయి మేడం. ఇట్లా షిఫాన్ దుపటాస్, జార్జెట్ దుపటాస్ 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 300 వరకు ఉంటాయి మేడం.
ఓకే. ఓకే.
ఇంకా వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ట్రయల్ చేసి సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు ఈజీగా.
కలెక్షన్ అంతా చూడొచ్చు. ఓకే. సో ఇదండి స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక 5% ఎక్స్ప్లోర్ చేసాము. స్టోర్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. అండ్ కస్టమర్స్ చాలా మంది బయట వెయిట్ చేస్తున్నారు. ఒక 10 మినిట్స్ ఆపి వీడియో షూట్ చేసేసాం అనమాట. మీరు స్టోర్ విజిట్ చేస్తే మాత్రం మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మెయిన్గా ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, షాప్ అడ్రస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. షాప్ టైమింగ్స్ ఏంటండి?
11 to 8:30 madam, 11 to 8:30.
okay. Sunday open ఉంటుందా?
Sunday కూడా ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది. ఏదైనా ఉంటే మేము ఇన్ఫర్మేషన్ అయితే ముందే ఇస్తామండి.
ఓకే. సో ఇదండి మరి ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.